హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. This is Kalyani, welcome back to Mom's Kitchen. ఈరోజు అయితే నేను మీతో మా Sunday వ్లాగ్ని షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మేమైతే ఈరోజు రిడ్జ్డేల్ సెంటర్కి వచ్చేసాము. మీరు కూడా మాతో పాటు షాపింగ్ మాల్కి వచ్చేసేయండి. ఎలా ఉంది ఏంటి సంగతి అనేది చూసేద్దాము. మేమైతే ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాము ప్రజెంట్. ఇది ఇట్లా ఉందన్నమాట ఫ్లోర్ అంతా కూడా. అన్ని షాపింగ్ చేసుకోనికి కావాల్సిన షాపులు, జ్యువెలరీ షాపులు, క్లాతింగ్ అంతా కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి ఈ ఏరియాలో. మేము ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఇక్కడ షాపింగ్ చేసినాం అన్నట్టు. సో మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయి బట్టలు అయితే. మేము ఇక్కడికి వచ్చింది ముఖ్యంగా యాపిల్ స్టోర్కి వచ్చామన్నమాట. యాపిల్ స్టోర్కి ఎందుకు వచ్చినామంటే, మీరు ముందు వీడియోలో చూసారు కదా, నేను యాపిల్ వాచ్ తీసుకున్నాను. దానికి వచ్చేసి ఫ్యాబ్రిక్ స్ట్రాప్ తీసుకున్నప్పుడు, సో ఈ ఫ్యాబ్రిక్ స్ట్రాప్ వల్ల నాకైతే కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినాయి. దానివల్ల నేను వేరే బ్యాండ్ తీసుకుందామని షాప్కి వచ్చిన. సో ఇక్కడ షాప్లో హెల్పర్స్ని అడిగితే వాళ్ళు అంటున్నారు ఇక్కడ స్పోర్ట్ బ్యాండ్స్ ఉన్నాయి చూడండి అన్నారు. నేను మా వారైతే చూస్తున్నాము. సో ఇట్లా బ్రైట్ కలర్ తీసుకుందామా లేకపోతే లైట్ కలర్స్ తీసుకుందామా అని చూస్తున్నాం అన్నమాట. చూసిన తర్వాత మేము ఏం డిసైడ్ అయినామంటే, ఫస్ట్ తీసుకున్న ఫ్యాబ్రిక్ బ్యాండ్ అయితే ఖచ్చితంగా బ్రైట్ కలరే. సో ఈసారి తీసుకునేది లైట్ కలర్లో తీసుకుందామని అందరం డిసైడ్ అయిపోయినాము. అయిపోయిన తర్వాత లైట్ కలర్స్లో అయితే ఏమేమి అవైలబుల్ ఉన్నాయంటే half white, white, light pink, grey, ash కలర్స్లో ఉన్నాయన్నమాట. సో అన్నీ మంచి కలర్సే. మళ్ళీ దీంట్లోంచి ఒక కలర్ ఎత్తుక్కోవాలంటే చాలా కష్టం. చాలా ఏంటంటే తంటాలు పడి పడి మరీ వెతుక్కున్నాము. ఇంకా లైట్ పింక్కే అందరం ఫైనల్గా ఓటేసాము. మంచిగా అనిపించింది లైట్ పింక్ కలరే. సో మళ్ళీ లైట్ కలర్ కాబట్టి అన్నిటికీ సెట్ అవుతుంది అనిపించింది. ఆల్రెడీ బ్రైట్ కలర్ ఉంది కాబట్టి ఇంకా లైట్ కలర్కే వెళ్ళిపోయాము. చాలా రకాల కలర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. బ్యాండ్స్ చూసారు కదా. సో చాలా మంచి మంచిగా ఉన్నాయి. ఎత్తుక్కోవడం పెద్ద కష్టము నిజం చెప్పాలంటే. సో ఇంకా బిల్ పేమెంట్ చేసేస్తే వెళ్ళిపోవడమే అనమాట. మా సెలెక్షన్ అయితే అయిపోయింది, ఫైనల్ చేసేసినాము. అది ఫ్యాబ్రిక్ స్ట్రాప్ వల్ల ప్రాబ్లం ఏంటంటే, యాక్చువల్గా అది మనకు హెల్త్ డివైస్గా పనిచేస్తుంది కదా ఈ యాపిల్ వాచ్. ముందు కూడా నాకు బోట్ వాచ్, యాపిల్ వాచ్ ఉండే. అవిట్లలో కూడా ఇప్పుడు అన్నిట్లలో కూడా ఈ హెల్త్ ట్రాక్ డివైస్ లాగా పనిచేస్తుంది కదా ఈ వాచ్లు వచ్చేసి. సో మనం ఎంత నడిచినాం, ఏం చేసినాం, ఎన్ని క్యాలరీస్ బర్న్ అయినాయి అన్నీ కూడా అది క్యాలిక్యులేట్ చేస్తుంది కదా. సో వాచ్ పెట్టుకొని పొద్దున్న నుంచి రాత్రి దాకా పని చేస్తాం కదా. పని చేసినప్పుడు ఏమవుతుందంటే వర్క్కి వెళ్ళినప్పుడు కానీ, స్నో కానీ, వర్షం కానీ, అసలు వె వెట్ వెట్ ఏం తగిలినా కూడా అది వెట్గానే ఉండిపోతుంది. డ్రై అవ్వడానికి చాలా టైం తీసుకుంటుంది అనమాట, ఎందుకంటే ఫ్యాబ్రిక్ బ్యాండ్ కాబట్టి. సో ఆ ఫ్యాబ్రిక్ బ్యాండ్ కింద వెట్ వచ్చి నా ఆ బ్యాండ్ కింద చెయ్యి అంతా కూడా ర్యాష్ వస్తుంది. ఆ ర్యాష్ వల్ల మొత్తం ఎర్రగా అయిపోయి ఇట్లా ఇచ్చింగ్ వస్తుంది అనమాట. సో అందుకన్నట్టు అది సమ్మర్లో వాడుకోవచ్చు, ఎట్లయినా ఎప్పుడన్నా అకేషనల్గా బయటకు వెళ్ళినప్పుడు వాడుకోవచ్చు. ఇంట్లోకైతే ఇది వాడుకుందాం అన్నట్టు ఇంకా రెండు వాడచ్చని మొత్తంగా ఓవరాల్గా అయితే కలిపి మిక్స్ అండ్ మ్యాచ్ వాడుకోవచ్చు అన్నట్టు రెండు ఉండని అని ముందే అనుకున్నాం కదా. ముందు వీడియోలో కూడా నేను చెప్పాను ఇంకొక వాచ్ బ్యాండ్ కూడా తీసుకుంటే బాగుంటుంది అని. సో అదైతే ఇప్పుడు జరిగిందనమాట. ఇది తీసేసుకున్నాం. ఇంకా ఇది వచ్చేసి forty one mm small medium and light pink sport band అనమాట తీసుకున్నది. సో బాగుంది కదా కలర్, మీకు ఎట్లా అనిపించిందో సరదాగా కామెంట్ చేయండి. ఇంకా ఇది అయిపోయింది. సో ఫైనల్గా అయితే నాకు కొత్త బ్యాండ్ వచ్చేసింది. ఇంకా ఏం చక్క పని చేసేటప్పుడు పెట్టుకోవచ్చు, బయటకి స్నో పడుతున్నా పెట్టుకోవచ్చు, ఎట్లయినా పెట్టుకోవచ్చు. సో హ్యాపీ అనమాట. ఇంకా షాపింగ్ అయితే అయిపోయింది. సో లంచ్ చేయాలి. లంచ్ కోసం ఇంటికి వెళ్దామా లేకుంటే బయటే చేద్దామా అని డిస్కషన్స్ అన్నమాట. షాపింగ్ మాల్ మొత్తం కింద మీద thirty to forty five minutes తిరిగిన తర్వాత ఇక ఫైనల్గా డిసైడ్ అయిపోయినాం, అందరం బయటకే వెళ్దామని ఓటేశారు. సో బయటే లంచ్ చేద్దామని అనుకున్నాము. ఎక్కడికి వెళ్దామని ఇంకా డిసైడ్ అవ్వలేదు, అదే వెళ్ళ వెళ్ళేటప్పుడు డిసైడ్ అవ్వాలి. ఇంకో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తిరుగుదామని తిరుగుతున్నాం అనమాట. వచ్చేటప్పుడే మంచిగా తినొచ్చినాము బ్రేక్ఫాస్ట్. సో ఆకలి అయితే ఇప్పుడు ఏం వేస్తలేదు, వెళ్దాంలే అన్నట్టు తిరుగుతున్నాం. సో ఇట్లుంది షాపింగ్ మాల్, బాగుంది కదా. ఇది వచ్చేసి చూడంగానే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ చూడండి, షాల్వాస్, మన షాల్స్ అంటారు కదా, చలికాలం కప్పుకుంటారు పెద్దవాళ్ళు, అవి అవన్నీ కనిపించినాయి అన్నమాట. ఏషియన్ కంట్రీస్ వాళ్ళు ఎవరో అది మనకి ఒక స్టాల్ పెట్టిర్రు, బాగుంది కదా. అవన్నీ చూసినప్పుడు కలర్ఫుల్గా చాలా హ్యాపీ అనిపిస్తుంది. నార్మల్గా ఇక్కడ అట్లాంటి షాల్స్ అవి అంతగా దొరకవు, ఏషియన్ కంట్రీస్ వాళ్ళైతేనే ఆ స్టాల్స్ పెడితే మనకు దొరుకుతాయి అన్నమాట. సో ఇంకొక ఫ్యాన్సీ స్టోర్లోకి అయితే దూరిపోయినాము. ఇక్కడ క్యాప్లు, బ్యాగులు, బట్టలు, ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అన్నీ కూడా మంచి మంచి పిల్లలకు సంబంధించిన యాక్సెసరీస్ అయితే అన్నీ అవైలబుల్ ఉన్నాయి. అన్నీ చూస్తున్నాము, ఏవైనా యూస్ఫుల్ ఐటమ్స్ ఉంటే తీసుకుందాము అని. ఇవైతే ఎంత చక్కగా ఉన్నాయి కదా, పర్ల్స్తో చేసిన హెడ్ బ్యాండ్స్. పిల్లలకైతే అసలు ఇట్లా ఫ్రాక్స్ వేసినప్పుడు పెడితే ఇట్లా మంచిగా ఏంజల్స్ లాగా కనిపిస్తారు. నాకైతే ఇట్లాంటివి చాలా బాగా నచ్చుతాయి. వైట్ అండ్ వైట్ థీమ్తో ఉన్నాయైతే ఇంకా చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. ఇక్కడ చూడండి అన్నీ కూడా వైటే ఉన్నాయి కదా. సో ఇక్కడ ఎక్కువ మంది ప్రిఫర్ చేసే కలర్ అయితే జ్యువెలరీలో వైట్ అన్నమాట. గోల్డ్ కలర్ కంటే కూడా వైట్ కలర్లో మనకి ఈ ఆర్టిఫిషియల్ జ్యువెలరీ ఎక్కువ కనిపిస్తుంది ఇక్కడ.
ఇయర్ రింగ్స్ అయినా నెక్ పీసెస్ అయినా ఏవైనా కూడా ఇట్లా అంతా వైట్ కలరే కనిపిస్తాయి. సో పిల్లలు మేమైతే మంచిగా చక్కగా రౌండ్ వేసేసినాము. ఇక్కడైతే అన్నీ అవైలబుల్ ఉన్నాయి. సో తీసుకోవాల్సిన ఐటమ్స్ రెండు మూడు తీసేసుకొని ఇంకా మేము అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయినాము. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తిరిగితే చాలు అనుకొని వచ్చినాము, కానీ ఫార్టీ మినిట్స్ తిరిగేసినాము. అంటే షాప్లో మరి అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయన్నమాట. అన్నీ చూసుకొని వచ్చేసరికి ఈ టైం అయిపోయింది. ఇంకా ఇప్పుడు డిసైడ్ అవ్వాలి ఎక్కడికి వెళ్ళాలి, ఏం తినాలి అని. ఈరోజైతే Sunday, సో పిల్లలైతే ఏదైనా ఓకే అంటున్నారు. బట్ Sunday కాబట్టి ఇంకా నాన్ వెజే ఓకే అనుకున్నాం అందరము. సో ఇక్కడికి వెళ్దాం అక్కడికి వెళ్దాం అని వాళ్ళకు తోచిన లిస్ట్ చెప్తున్నారు అనమాట. ఫైనల్గా అయితే బఫెలో వైల్డ్ వింగ్స్ ఫిక్స్ అయిపోయినాం. చిన్నది ఇక్కడ యాపిల్ సింబల్ అక్కడ యాపిల్ సింబల్ అని చూపిస్తుంది అన్నమాట. సో ఇంకా బఫెలో వైల్డ్ వింగ్స్కి అయితే స్టార్ట్ అయిపోయినాము. షాపింగ్ మాల్ బయట నుంచి అయితే వ్యూ ఇదన్నమాట. వచ్చేటప్పుడు చాలా బాగుంది వెదర్, వెళ్ళేటప్పుడు అయితే ఈ వన్ టూ అవర్స్లోనే ఇంత చేంజ్ అయిపోయింది. మొత్తం ఇట్లా ఫాగ్ పట్టేసింది, నల్లగా ఏదో మేఘాలు కమ్ముకొస్తున్నట్టు అనిపించింది. సో చల్లగా అయిపోయింది వెదరు, ఇంకా తొందరగానే ఇంటికి వెళ్ళిపోవాలి. ఇప్పుడైతే మనం బఫెలో వైల్డ్ వింగ్స్కి రీచ్ అయిపోయినాము. ఇంకా లోపలికి వెళ్ళిపోదాం పదండి, ఎలా ఉందో మీరు కూడా చూసేద్దరు. సో ఎంట్రన్స్ అయితే ఇట్లుంది బఫెలో వైల్డ్ వింగ్స్ ఇది. మేము అంతకుముందు చాలా లొకేషన్లలో ఈ బఫెలో వైల్డ్ వింగ్స్కి వెళ్ళినాం, కానీ ఇక్కడికి రావడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కూడా ఒకటే డిజైనింగ్లో ఉంటాయన్నమాట ఈ బఫెలో వైల్డ్ వింగ్స్ రెస్టారెంట్లు అన్నీ కూడా. సో ఇట్లున్నాయి. ఇంకా మేమైతే ఏమేమి తినాలి ఏంటి, పిల్లలకి కొంచెం చప్పటివి, మాకు కొంచెం స్పైసీవి ఇంకా ఆర్డర్ చేసేస్తున్నాము. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ స్పైస్ ఉంటే తినలేరు కదా, సో అందుకన్నట్టు. సో మనకు ఫుడ్ వచ్చే లోపల వాటర్, లెమనేడ్ ఇట్లాంటివి అయితే ఇచ్చేసారు. ఇంకా వాటర్ తాగి చాలాసేపు అయింది. ఇంకా మేమందరం మంచిగా వాటర్ తాగేసి కూర్చున్నాము. సో ఫుడ్ ఇంకా రాబోతుంది. ఇట్లున్నది బఫెలో వైల్డ్ వింగ్స్ అయితే మొత్తం Sunday కాబట్టి ఫుల్ బిజీగా రష్గా చాలా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ కూడా ఫుల్ తాగి తిని. సో మేమైతే మంచిగా ఫుడ్ ఆర్డర్ చేసుకుంది వచ్చేసింది, హ్యాపీగా తినేసి ఇంకా తొందరగా వెళ్ళిపోవాలి, ఎందుకనంటే బయట వెదర్ చాలా చాలా ఉంది. సో ఇది ఇవాల్టి మన Sunday వ్లాగ్. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.